5వ వచనం చూడండి.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
ఉమ్, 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 ఉమ్,
యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
ఉమ్. చాలు చూడండి, ఇక్కడ ఒక శతాధిపతి కనపడుతున్నాడు. యేసుక్రీస్తు వారి కాలంలో ఒక శతాధిపతి కనపడుతున్నాడు. ఆయన శతాధిపతి అంటే ఎంతమందికి అధిపతి అండి? 100 మందికి. అంటే ఆయన కింద ఎంతమంది ఉన్నారు? 100 మంది సైనికులు ఉన్నారు. ఆ 100 మంది సైనికులకు అధిపతిగా ఉన్నాడు ఈయన. ఇతనికి ఏమైనా ఆరోగ్యం బాగోలేదా? కాదండి, ఇతని దాసుడు. అంతే కదా చెప్తుంది అక్కడ, నా దాసుడు అన్నాడంటే అతని దాసుడు అనారోగ్యంతో ఉన్నాడంట. అతన్ని బాగు చేయటానికి యేసుక్రీస్తు వారిని వేడుకుంటున్నాడు. అంటే అంతమంది సైనికులు ఆయన కింద ఉన్నా కూడా ఆయనకి స్వస్థపరిచే అధికారం లేదా? వరం ఉందా? లేదండి. అంతమంది ఉన్నారు ఆయన కింద. ఇప్పుడు మనకి ఒక్కళ్ళకి ఇద్దరు అసిస్టెంట్లు ఉంటే మనల్ని పట్టుకోగలుగుతామా? లేరండి. మన కింద ఇప్పుడు మన ఇంట్లో పనిచేయటానికి ఎవరన్నా నలుగురు ఐదుగురు సర్వెంట్లు ఉన్నారనుకోండి, అస్సలు మనం కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుంటాం కదా. కానీ ఈయనకి ఎంత విశ్వాసం చూడండి. ఇతని కింద ఎంతమంది సైనికులు ఉన్నారంట? 100 మంది సైనికులు ఉన్నారు. అసలు ఎంత గొప్పవాడో చూడండి. 100 మంది సైనికులు ఉన్నా కూడా ఎంతో తగ్గించుకుని యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు వారిని వేడుకుంటున్నాడండి. 8వ వచనం ఏమంటున్నాడు? నువ్వు నా దగ్గరికి రావద్దు, మాట మాత్రము సెలవీ తండ్రి అంటున్నాడు. అంటే మాట మాత్రమే చెప్పమంటున్నాడు. అంటే మనము అదే మనమైనట్టయితే ఎవరికైనా బాగోలేదు అనుకోండి, ఈ రోజుల్లో విశ్వాసులు ఎలా ఉన్నారు? స్వస్థత వరం కలిగిన దైవ సేవకులు వచ్చారు అని తెలియగానే ఏం చేస్తున్నారు? రోగాలతో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళిపోతారు కదండి. అంటే వీరికి విశ్వాసం ఉందో లేదో తర్వాత సంగతి, ముందు తీసుకెళ్ళిపోయి అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు చేయి పెడితే బాగుపడతారేమో అని అనుకుంటారు. కానీ ఈ శతాధిపతి ఇంతమందికి అధిపతి అయినా కూడా ఇతను ఏం చేస్తున్నాడంటే, నువ్వు మాట మాత్రం సెలవయ్యాయా, నా దాసుడు బాగుపడతాడు అని అంటున్నాడు. చూడండి, ఒక్క మాటే చెప్పమంటున్నాడండి. అంటే మాట చెప్తే తగ్గిపోతుందా అంటే తగ్గినా తగ్గకపోయినా ఆయనలో విశ్వాసం చూడండి, ఎంత విశ్వాసము. యేసుక్రీస్తు వారి కాలంలో అసలు ఆయన స్వకీయులు ఆయన్ని నమ్మలేదు కదండి కదా. తన జాతి వారు ఆయన్ని సిలువ వేశారు. అంటే ఆయన్ని నమ్మని చాలామంది ఏమన్నారు? నువ్వు తిండిపోతు అన్నారు, త్రాగుబోతు అన్నారు, దయ్యం పట్టిన వాడన్నారు, మతి చెలించిన వాడన్నారు. ఇన్ని మాటలు అన్న ఆ ప్రాంతంలో అంటే ఆ టైంలో ఈ శతాధిపతి వచ్చి ఏమంటున్నాడు? మాట మాత్రం సెలవియ్యాయా అంటున్నారు. అంటే తన స్వకీయులకే విశ్వాసం లేదు, కానీ ఈయనకి చూడండి ఎంత విశ్వాసం ఉందో.
ఎంత గొప్ప విశ్వాసమో చూడండి. అంత విశ్వాసము ఏమంటే నువ్వు మాట మాత్రము చెప్పాయా, నా దాసుడు స్వస్థపడతాడు అని అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారి కాలంలో విశ్వాసులు ఉన్నారా అంటే కనపడుతున్నాడండి మనకి ఇక్కడ. అలాగే ఇంకొక కనాను స్త్రీ కనపడుతుంది. కనాను స్త్రీ చూడండి, 15వ అధ్యాయం 28వ వచనము. అదే మత్తయి సువార్త 15వ అధ్యాయము 22వ వచనము, 28వ వచనము.